ఇంద్రియాలకు కూడా నేను ప్రభువును. ఇప్పుడు దానికి ప్రభువా దీనికి ప్రభువా?
రెండింటికి
రెండు నా శరీరాలే, రెండు నా శరీరాలే. అంటే ఇప్పుడు ఈ శరీరము ఈ శరీరం రెండు నావే. అంటే ఈ రెండు శరీరాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ శరీరం పోయిందని బాధపడతావు ఎందుకు? అర్థమవుతుందా? నా శరీరం ఇది, ఆ శరీరంలో ఈ శరీరం వచ్చింది,
అది కనిపించట్లేదు, ఇది కనిపిస్తుంది.
ఆ శరీరములోనే ఈ శరీరం ఉంది. ఈ శరీరం ఒకటేనా? ఇప్పుడు ఈ శరీరం అంతా అన్నప్పుడు ఈ శరీరాలన్నీ ఇవన్నీ నావే.
అవి కూడా ఒకటే.
యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. అన్ని శరీరాలు అన్ని అన్ని ఇప్పుడు ఇన్ని శరీరాలు నాలోనే కదా ఉన్నాయి. కాబట్టి రెండు శరీరములు ఉన్నవి నాకు. నా శరీరాలు రెండు అంటే ఈ విశ్వరూపంగా ఉన్నటువంటిది నేనే, ఈ రూపంగా ఉన్నది కూడా నేనే. ఇప్పుడు దీన్ని తెలుసుకోవాలి. దీన్ని తెలుసుకోవాలంటే దీనికి సంబంధించి చెప్తున్నటువంటిది బ్రహ్మ జ్ఞానావళి. మహావాక్యాలు ఉన్నాయి. మహావాక్యాలు ఏం చేస్తాయంటే మహావాక్యాలలో తత్వమసిని అక్కడ అక్కడ మహావాక్యాల్లో చెప్తాయి. బ్రహ్మను గురించి నేనే బ్రహ్మ అని చెప్తుంది. ఇక్కడ బ్రహ్మ నిజమైన బ్రహ్మతత్వాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్తున్నది. ఇప్పుడు బ్రహ్మ నిత్యం, ఇదంతా కనిపిస్తున్నటువంటిదంతా కూడా మిథ్య. మిథ్య అంటే ఏంటి?
మాయ
మాయ అంటే లేదనా?
లేదండి, ఉంది.
నాచే సృష్టించబడింది, మనస్సు చే సృష్టించబడింది.
అంటే ఉండి లేనట్టుగా కనిపిస్తుంది, లేకుండా ఉన్నట్టుగా కనిపిస్తుంది.
దాన్ని ఉండండి ఉండండి ఒకటి చెప్తానండి. ఇప్పుడు నిత్య శుద్ధ విముక్తోహం కదా ఉంది ఇక్కడ. ఇప్పుడు శుద్ధుడు, శుద్ధుడు అంటే శుద్ధం అంటే ఏమి? అశుద్ధమైనది లేనిది.
కాని
ఇప్పుడు బ్రహ్మ శుద్ధుడు. ఇప్పుడు శుద్ధుడు ఎట్లయినాడు? అశుద్ధం అనేది లేకపోతే శుద్ధుడు అవుతాడు. ఇప్పుడు ఇది ఉందిగా, ఇది వచ్చిందిగా. ఏది ఇప్పుడు ఏమిటి? ఈ ఈ సృష్టినంతా సృష్టి ఉందిగా, కనిపిస్తూ ఉందిగా, సృష్టి ఉంది, సృష్టి కనిపిస్తూ ఉంది. అదే కదా మనం చేస్తూ ఉండేది. సృష్టి ఉంది, సృష్టి కనిపిస్తూ ఉంది, సృష్టిలో మనం చూస్తున్నాం, సృష్టిలో జీవిస్తున్నాం, ఎంతమందినో ఏమేమో చేస్తున్నాం. కొందరు బాగుండారు, కొందరు బాగాలేకుండా ఉండారు. ఇది కావాలా అది కావాలని ఎన్నెన్నో రాగద్వేషాలతో అంతా పడిపోతా ఉన్నారుగా.
ఎందుకు? సృష్టి ఉందనేగా. సృష్టి ఉందంటున్నాడు, ఆ సృష్టి నేనే అని తెలుసుకోకుండా ఉన్నాడు. అర్థమవుతుందా? ఇదంతా ఇంతవరకు ఏమన్నాం? రెండు శరీరాలు అన్నాం కదా. రెండు శరీరాలు అన్నప్పుడు ఈ విశ్వరూపంగా ఉన్నది నేనే అని తెలిసింది అనుకోండి, అప్పుడు ఇప్పుడు నీకేం కనిపిస్తున్నది? నీ మనస్సుకి ఇప్పుడు రాగద్వేషాలు కలుగుతున్నాయా లేదా? రాగద్వేషాలు కలుగుతున్నాయా లేదా? రాగము ద్వేషం ఎందుకు కలుగుతా ఉంది? నీది కాదు కాబట్టి, నీది కాని దానిపైన కావాలని కోరికుంది. నీది నీది కానిటువంటి దానిపైన కదా కోరుకుంటున్నావు నువ్వు. నీ దగ్గర ఉండే దానిపైన ఇక్కడ ఇలాగే ఉండాలి నా దగ్గర అని ఉంది, అది పోతుందేమో, దాన్ని రక్షించుకోవాలనేటువంటి భావన ఒకటి, లేని దాన్ని సంపాదించుకోవాలనేటువంటి భావన ఒకటి, ఉండేదాన్ని ఎవడన్నా పోగొడతాడేమో అని దీన్ని కాపాడుకుంటూ దీనిపైన ఎవరికైనా దృష్టి పెడితే వాడిపైన వ్యతిరేక భావనతో ఒకటి. ఇవి కదా కలుగుతున్నాయి, వీటినే కదా రాగద్వేషాలు అంటారు. ఇదే ఉందా ఇంకేమన్నా ఉందా మనకి?
అంతే ఉంది.
ఇదే ఉంది. సపోజ్ ఈ విశ్వరూపుడును నేనే, ఇప్పుడు నీది కాందేది?
అంతా నాదే.
అంతా నేనే అయి ఉన్నప్పుడు, నాకంటే భిన్నముగా లేదు అని అన్నప్పుడు, అప్పుడు నీకు రాగద్వేషాలు అనేటువంటి ఉంటాయా?
ఉండవు, ఉండవు.
రాగద్వేషాలు ఉన్నప్పుడు ఉండే మనస్సుకి రాగద్వేషాలు లేనప్పుడు ఉండే మనస్సుకి తేడా ఏమన్నా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, తేడా ఉంది.
ఆ రాగద్వేషాలు లేనప్పుడు నువ్వు ఈ ఈ సృష్టిని నువ్వు ఎలా చూస్తావు?
కేవలం బ్రహ్మ బ్రహ్మగా అయ్యుండి చూస్తాను సృష్టిలో
ఆ అప్పుడుంది చూడండి, అప్పుడు నీ భావన ఉందే, అప్పుడు ఇప్పుడుండే భావము, ఇప్పుడుండే భావన ఏదుంది?
బ్రహ్మతత్వాన్ని.
రాగద్వేషాల రూపంగా ఇప్పుడుంది.
ఉంది, అప్పుడు ఉండవు,
అప్పుడు అప్పుడు రాగద్వేషాలు లేవు.
ఉండవు
రాగద్వేషములతో ఉన్నటువంటిది సత్యమా?
కాదు.
ఎందుకు రాగద్వేషాలున్నాయి? సత్యమును తెలియక. సత్యమును తెలియక రాగద్వేషములు ఉన్నవి. ఆ రాగద్వేషాలు ఉన్నాయే, ఇప్పుడు ఆ రాగద్వేషాలనేటువంటి నీకు ఎక్కడన్నా కనిపిస్తాయా?
కనిపించు కనిపించు
రాగద్వేషాలు కనిపించవు, కానీ అవి నిన్ను ఎంత అలజడి చేస్తున్నాయి. నీ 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 మనస్సుని నిర్మలముగా నిశ్చలముగా పెడుతున్నాయా?
ఉంచవు, పెట్టలేదు.
పెట్టట్లేదుగా. ఇదే అశుద్ధం, ఇది అశుద్ధం, ఇది అశుద్ధం ఒకటి. రెండవది ఇదే మలం.
ఇప్పుడు ఇది మలం. మలం అంటే ఏమిటి?
చెత్త, వేస్ట్, పనికిరాదు.
ఆ వేస్ట్, పనికిరానిది. పోనీ ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఆలోచన చేయండి. ఒక అతనికి రాగద్వేషాలతో ఉండినాడు.
ఉన్నాడు
రాగద్వేషములతో ఉన్నటువంటి వాడు బ్రహ్మతత్వమును తెలుసుకున్నాడు.
తెలుసుకుంటే
బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని బ్రహ్మస్వరూపము నేనే అని ఉన్నాడు.
అను
ఇప్పుడు అనుకున్నాడు కాదు, ఉన్నాడు
ఉన్నాడు.
ఉన్నాడు. ఇప్పుడు బయట ఉండేది ఏమన్నా మారిపోతుందా?
ఏం మారదు.
ఏమి మారదు.
కేవలం మనసులో, నా బుద్ధిలో
మారింది ఎక్కడ? బుద్ధి మనస్సు మారిపోయింది. అంటే ఇప్పుడు అది శుద్ధమయ్యింది.
శుద్ధమైంది.
సరేనండి, ఇప్పుడు ఆ అశుద్ధమైనటువంటి రాగద్వేషాలు ఉన్నాయే, అవి అడిగిపోయినాయి.
అవి వదిలేశారు, అవి ప్రభావం అయిపోయింది.
అవి అక్కడే ఉన్నాయి కానీ దాని ప్రభావం
అది
రాగద్వేషాలనేటువంటివి అసలు మచ్చుకైనా లేవు. రాగద్వేషాలు మచ్చుకైనా లేవు. ఇప్పుడు నా నా అంటున్నాం కదా మనము, నా నా వాళ్ళు, నా బంధువులు, ఇది నాది, ఇది నాది కాదు అని కదా అంటున్నాం.
అవును, అప్పుడేమనడు,
అప్పుడేమంటాడు?
అప్పుడు అసలు ఏం
ఇంకప్పుడు అప్పుడు ఎవరిని చూసినా అందరూ నా స్వరూపమే. అందరూ నా స్వరూపమైనప్పుడు నా బంధువులు ఎవరు, బంధువులు కాని వాళ్ళు ఎవరు?
ఎవరితో డిఫరెన్స్ ఉండదు,
అందరూ ఒకటే. చూడండి, బ్రాహ్మీ స్థితి అనేటువంటిది కలిగితే, బ్రాహ్మీ స్థితి కలిగితే అనేది కూడా కాదు, బ్రాహ్మీ స్థితిని తెలుసుకుని నేనే బ్రహ్మస్వరూపమని వీడికి దృఢమైతే, దృఢము చేసుకుంటే, దృఢం చేసుకోవడం అంటే దృఢంగా ఉండడం అంతే.
ఏ డిఫరెన్స్ అంతే.
ఇలా ఉన్నప్పుడు ఈ రాగద్వేషాలు అనేటువంటివి, అసలు రాగద్వేషాలనేటువంటివి మనసులో వీడు కల్పించుకున్నవి. మనసులో రాగము ద్వేషము వీడు కల్పించుకున్నాడు. అదేవిధంగానే రాగము ద్వేషం ఇప్పుడు లేవు. అంటే అవి వచ్చినాయా, అవి పోయినాయా?
ఉన్న అంటే వచ్చినవిదే కాదు, పోయినవి కాదు, అవి
వీడే కల్పించుకున్నాడు.
వచ్చినట్లుగా ఉండాయి, పోయినట్లుగా ఉండాయి. ఫ్యాన్ తిరుగుతుందండి, ఫ్యాన్ తిరుగుతుందా? మీకు రౌండ్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
సర్కిల్ కనిపిస్తుందా? సర్కిల్ ఉందా?
లేదు అక్కడ అది అలా తిరుగుతుంది కాబట్టి సర్కిల్ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది.
నీకు అనిపిస్తూ ఉందంతే. నీకు అనిపిస్తూ ఉందే అది మాయ. మాయ అంటే లేనిది అని కాదు. మాయ అంటే నీ మనస్సులో ఏది సత్యము కాదో దానిని నువ్వు సత్యమని అనుకుంటున్నావు.
ఇక్కడ ఇప్పుడు ఇదంతా ఉన్నది ఉంది, ఈ ఈ జగత్తంతా ఉన్నదే, ఈ జగత్తంతా ఈశ్వరుని స్వరూపమే. ముందు రెండు రెండింటిని తెలుసుకొని రెండింటిని ముందు అర్థం చేసుకోండి, తర్వాత మీకు ఇంకో విషయం వస్తుంది. ఫస్ట్ బ్రహ్మ, బ్రహ్మ యందు ఏమీ లేవు, ఓకేనా? ఏమీ లేవు. నెంబర్ టూ, ఆ స్థితి మనం అది దృఢం కావాలంటే ఈ ఈ మనకు ఎదురుగా కనిపిస్తాను చూడు, ఈ సర్వము ఈశ్వరుడే అనేది ముందు నీకు దృఢం కావాలి. ఈశ్వరుడు అనేది దృఢమైతే విశ్వరూపం చూపించాడుగా పదకొండవ అధ్యాయంలో. విశ్వరూపం చూపించిన తర్వాత భక్తిని గురించి చెప్పాడు. అంటే ఇప్పుడు ఏంటి భక్తినంటే ఈశ్వరుని పైన
నమ్మకం,
ఈశ్వరుని పైన ఇష్టము, ఈశ్వరుని ఇష్టపడుట భక్తి. ఏమండి మనం చెప్పుకునే మాటల్లో ఈశ్వరుని ఇష్టపడుట. ఇప్పుడు మామూలుగా మనం ఇతరులను కూడా ఇష్టపడతాం చూడండి, దాన్ని ప్రేమ అని అంటున్నాం. అది ప్రేమ కాదు మనం అంటా ఉండేది, అది వ్యామోహం, అది మోహం.
వ్యామోహం,
శరీరాన్ని ఇష్టపడుతున్నావా లేకపోతే సత్యాన్ని ఇష్టపడుతున్నావా? శరీరమును ఇష్టపడుతున్నావు, ఆ శరీరములో ఉండే మనస్సును ఇష్టపడుతున్నావు, ఆ మనస్సు నీకు సరిపడేట్లుగా చేస్తే ఇష్టపడుతున్నావు. కాబట్టి శరీరాన్ని మనస్సును ఇష్టపడేటువంటిది మోహమవుతుంది. కానీ సత్యమును ఇష్టపడితే, సత్యమును సత్యముగా చూచి ప్రేమిస్తే అది ప్రేమ, నిజమైన ప్రేమ అవుతుంది. దానినే సంస్కృతములో భక్తి అంటారు. అంటే ఇప్పుడు భార్యను భర్త ఎటువంటి దృష్టితో చూస్తే, ఎటువంటి దృష్టితో? సత్య దృష్టితో చూస్తే అది భక్తి. భర్తను కూడా భార్య ఈ దృష్టితో చూస్తే అది భక్తి. భక్తి అంటే ప్రేమ.
ప్రేమ.
ఏమి ప్రేమ? నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, శరీర దృష్టితో కాదు, యథార్థమైన దృష్టితో చూచే ప్రేమ. కన్ఫ్యూజన్గా ఏమన్నా ఉందా?
ఏం లేదు సార్, ప్యూర్గా ఉంది.
ఇప్పుడు ముందు మనం ఏం చేయాలంటే ఇంటిలో చూడు, ముందు ఈ ప్రేమను, ఈ భక్తిని ఫస్ట్ చూడు, ఇంటిలో చూడు.
ఫస్ట్ ఇంట్లో చూడాలి.
ఇంటిలో చూసి దానిని డెవలప్ చెయ్యి, తర్వాత పంచు, తర్వాత నీ నీ మనస్సును ఏం చేయాలి? వి విస్తృతం చెయ్యి. చేసి ఏం చేయాలి? చేసి సృష్టి అంతా కూడా నేనే అనేది నీకు అనుభవాన్ని తెచ్చుకో.
అలా అనుభవాన్ని తెచ్చుకోవాలి. అట్లా కాకుండా నేను దేవుని దగ్గరికి వెళ్తాను, దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని ఉన్నంత వరకు నీకు ఇది రాదు, ఇది రాదు. దీన్ని తెలుసుకోవాలి. భగవద్గీతలో అదే చెప్తున్నది, తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ ప్రకారముగా మన మనస్సును మార్చుకుంటూ మనం ముందుకు స్టెప్ వేస్తూ పోవాలి. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మాయానంటే ఆడ ఏదో మిరాకిల్ అనేది కాదు. ఈ మిరాకిల్ చేస్తారంట చూడండి, అవంతా కూడా బూటకాలు, అవంతా బూటకాలే కానీ అదంతా నిజమేం కాదు. కాబట్టి వాటిని అన్నింటినీ ఏం నమ్మాల్సిన పని లేదు. ఇప్పుడు నీకు అనుభవం అనేటువంటిది ఏంటంటే ఈ శరీరము ఆ శరీరం అంతా ఉన్నది కదా, అప్పుడు ఇదంతా కూడా నాకు అనుభవం వస్తుందా అనే ప్రశ్న కూడా మళ్ళా వస్తుంది. ప్రాప్య సర్వజ్ఞతాం కృష్ణం బ్రాహ్మణ్యం పదమద్వయం అనాపన్నాది మధ్యాంతం కిమత పరమీహతే. ముందు నువ్వు నీ శరీరములో నువ్వు బ్రహ్మస్వరూప స్థితిని నువ్వు అనుభవంలోకి తెచ్చుకో, అప్పుడు నువ్వు మాట్లాడు ఆ మాట. ముందు నీ బుద్ధితో ఈ నిశ్చయానికి రా, నీ బుద్ధిలో నిశ్చయానికి రా. నా శరీరములో ఉన్నది నేను అనే భావము నుంచి జీవ ప్రభావము, జీవత్వం ఉన్నది అనే దాన్ని ముందు నువ్వు అనుభవానికి తెచ్చుకో. తెచ్చుకొని అలా ఉండు. అలా ఉంటే నీకు అప్పుడు తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు శుద్ధం, అది ఇప్పుడు శుద్ధం పోయిందా? అశుద్ధం పోయింది, శుద్ధం మిగిలింది. అశుద్ధం అనేటువంటిది మనస్సులో వచ్చినటువంటిది అశుద్ధం. మనస్సులో అశుద్ధం పోతే శుద్ధం, అప్పుడు శుద్ధంగా ఉంటుంది.
శుద్ధం
అప్పుడు ఉన్నదంతా ఈశ్వరుడే. ఇప్పుడు ఈశ్వరుడు దగ్గరకు వచ్చేస్తే ఈశ్వరుడు బ్రహ్మ
ఒకటే,
అయిపోతుంది. మళ్ళా మళ్ళా దానికి గ్యాప్ ఏముండదు, గ్యాప్ ఏముండదు, పెద్ద గ్యాప్ ఉండదు.
గ్యాప్ ఏమి ఉండదు.
దాన్ని ఏం చెప్పారంటే ఈ ఈశ్వరుడే సర్వము అనేటువంటి స్థితిలోకి వస్తే, దాన్ని ఇంతకు ముందు కూడా చెప్పినాను, ఈ సాలెపురుగు అల్లిన గూడుంది చూడండి, సాలెపురుగు అల్లిన గూడులాగా అది నీకు చూడడానికి ఏమైనా అడ్డంకున్నదా?
అవును, ఏముండదు, కంప్లీట్ ట్రాన్స్పరెంట్గా ఉండదు, అడ్డుండదు.
వెళ్ళడానికి వెళ్ళడం కూడా నువ్వు వెళ్ళిపోతావు అంతే.
చూస్తుంది.
ఇది పరమహంసలుగా ఉన్నటువంటి వాళ్ళ స్థితి ఇలా ఉంటుంది. అంటే పరమహంసలుగా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మీ స్థితిలో తను ఉంటూనే లోకంలో ఉన్నటువంటి వీళ్ళ దృష్టిని అనుసరించి వీళ్ళు వచ్చి ఒకవేళ ఏమైనా ఈ శరీరముతో కొన్ని ప్రశ్నలు ఏమన్నా అడిగినప్పుడు వీళ్ళ కొరకు ఈ సాలెపురుగు లాంటి గూడు లాంటి స్వరూపములాగా, అంటే ఈశ్వర స్వరూపంలాగా ఆ భావనలోకి వచ్చి వాళ్ళు అప్పుడు చెప్పడం జరుగుతుంది. చూడండి ఎలా ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఇదంతా కూడా నా స్వరూపమే అనేటువంటిది చాలా స్పష్టమై ఉంటుంది. అప్పుడు ఇది పెద్ద కష్టమేం కాదు ఇది పోవడం అనేటువంటిది. కాబట్టి ముందు మనం ఎక్కడ పోవాలంటే ఈ ఈశ్వరతత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఈ సర్వము ఈశ్వరుడే, సర్వము ఈశ్వరుడే. ఆ తర్వాత నీకు బ్రహ్మం అనేటువంటిది దానికి పెద్ద గ్యాప్ ఏం లేదు, అది పెద్ద గ్యాప్ లేదు. ఆ తర్వాత నీకేమవుతుందంటే ఇది అది అసలు ఇది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనేది అప్పుడు వచ్చేస్తుంది. అప్పుడు నిత్యమవుతుంది. దీనిని చూసినప్పుడు, ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే హిరణ్య గర్భోపాసన అని ఒకటి ఉన్నది, నిన్న మొన్న చెప్పినట్లున్నాను. ఈ హిరణ్య గర్భోపాసనని చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు బ్రహ్మొద్దు, నాకు ఈ ఈశ్వరుడే కావాలి, ఈ ఈశ్వరుడే కావాలి. వాడికి ఏమొస్తుందంటే ఋతంభరా ప్రజ్ఞ అనేటువంటిది ఒకటి వస్తుంది. ఋతంభరా ప్రజ్ఞ. ఋతంభరా ప్రజ్ఞ అంటే ఏమంటే, ఇక్కడ కూర్చోన్నాం అనుకోండి, సృష్టిలో ఎక్కడ ఏమి జరుగుతుందో నీకు తెలుస్తుంది. ఎక్కడ ఏమి జరుగుతుందో నీకు తెలుస్తుంది, నువ్వు చెప్పనుగలుగుతావు, నువ్వు ఏమైనా కూడా సరే చేయగలుగుతావు. దానిని ఋతంభర ప్రజ్ఞ అని అంటారు. ఈ ఋతంభర ప్రజ్ఞ ఎందుకు వస్తుందంటే, ఈశ్వరుడు ఉన్నాడు కదా, ఈశ్వరుని వీడు ఉపాసన చేశాడు కదా, ఈశ్వర ఉపాసన చేసిన కారణం చేత వీడు బ్రహ్మ దగ్గరికి పోవాలనే దృష్టి లేదు ఇప్పుడు వీడికి. వీడు ఈశ్వర భావనలోనే ఉన్నాడు కాబట్టి నేను బ్రాహ్మీ స్థితి అనేటువంటి స్థితిని వీడు కోరుకోలేదు. వీడు ఈశ్వర భావాన్ని కోరుకున్నాడు కాబట్టి ఈశ్వర భావనలోనే ఉంటూ వీడు పొందాలనుకుంటున్నాడు. అట్లాంటి వాడికి ఏమైందంటే ఈ ఈశ్వర భావనతో వీడు ఉపాసన చేసిన కారణం చేత ఋతంభరా ప్రజ్ఞ అనేది వచ్చింది. వీడు బ్రాహ్మీ స్థితిని పొందలేడు, వీడు మోక్షాన్ని పొందడు.
మోక్షాన్ని పొందాలంటే ఈశ్వర భావం విడిచిపెడితే బ్రాహ్మణ స్థితికి వెళ్ళాలి.
ఈశ్వర భావన కూడా ఏమైపోవాలి?
విడిచిపెట్టాలి,
ఈశ్వర భావన పోవాలి కాదు, అది కూడా నేనే అనే దృష్టితో దాన్ని సింపుల్గా దాంట్లో నుంచి వచ్చేటువంటిని సైడ్లో పెట్టగలగాలి.
పెట్టి అప్పుడు బ్రాహ్మణ స్థితిని పొందాలి,
అప్పుడు బ్రాహ్మీ స్థితి అనేటువంటి దానికి తేషాం అహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం.
చేరుతారు.
ఊర్ధ్వం అంటే ఇంకా పైకి, ఇంకా పైకి.
పైన
అంటే ఈశ్వరుణ్ణి ఎవడైతే పట్టుకున్నాడో, అంటే ఈశ్వర స్థితి వరకు ఎవడైతే చేరినాడో వానికి ఆ ఈశ్వరుడు చెప్తున్న మాట ఇది. నా నుంచి మళ్ళా ఊర్ధ్వం నా సంశయం, నేను పంపించేస్తావన్నీ.
పైకి వెళ్ళు.
మన మాటకి పోవాలి కదా ముందు.
అక్కడ ఉండిపోతే అది మళ్ళీ ఆయన అక్కడ కర్మ చేస్తాడు.
ఆహా, అక్కడ ఉండిపోతే కాదు, నువ్వు అక్కడ ఉండిపోయేదానికి కాదు, నువ్వు పోతా ఉండేదానికి.
అవును,
అంటే నువ్వు డిసైడ్మెంట్ రావాలి ఇక్కడే. ఎప్పుడు?
హిరణ్య గర్భోపాసన చేసినటువంటి వాడు కర్మ చేసినట్టు అవుతుంది కదండి.
అవును, అది ఉపాసనలో ఉన్నాడు వాడు, అందుకని వాడు అక్కడ నిలిచిపోతాడు. కానీ ఇక్కడ మనమేంటి, మనము మనము నేను పోతా అంటే ఈశ్వరుని దగ్గరికి పోవడం లేదు, ఈశ్వరుణ్ణి కూడా దాటుకొని
స్థితికి వెళ్తారు.
దాటుకొని వెళ్ళాలి.
బ్రాహ్మీ స్థితికి పోవాలనే దృష్టిని కల్పించుట కొరకు, మనకు ఆ భావాన్ని ఇక్కడనే దృఢం చేసేదాని కొరకు, అది కూడా అశుద్ధమే అనేటువంటి భావనను చెప్పారు ఇక్కడ. అది కూడా అశుద్ధమేనయ్యా.
అవును,
అర్థమవుతుందా?
అర్థమైంది స్వామి.
అంటే అది కూడా అశుద్ధమే. మొదట మొదట అదే పరమ పవిత్రం.
అదే పవిత్రమైనదిగా ఉండేది. ఆ ఉత్తమమైనదిగా ఉండేది.
చివరి దానికి వెళ్తే కానీ మోక్షం రాదు.
గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం గీతా మే పరమా విద్యా. గీతా మే పరమా విద్య. గీత పరమ విద్య. పరమ అంటే గొప్పది, గొప్ప విద్య, పరమా విద్య. ఏమండి, ఇప్పుడు భగవద్గీత ఏం చేస్తుంది? మిగతా అన్నింటికంటే గొప్పదైనటువంటి స్థితికి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి పరమ పరమా విద్య. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయాడు, ఆ స్థితికి, ఆ స్థితిలో వీడు ఉన్నాడు. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా భగవద్గీతని పట్టుకొని ఇన్నే కూర్చొని ఉన్నాడు అనుకోండి, అప్పుడు వాడేమవుతాడు? వాడు అక్కడ ఉంటాడు, దానికంటే ఇంకా పైకి కదా పోవాలాడు.
అక్కడే ఉంది
అప్పుడేం చేయాలి? ఇప్పుడు భగవద్గీతని పట్టుకొని కూర్చోవాలి వాడు,
దీన్ని కూడా వదిలిపెట్టేయాలి.
కాదు.
దీన్ని కూడా విడిచిపెట్టాలి. అందుకని పరమా పరమా ఉంది చూడండి, దాంట్లో పరమ పెట్టి ఆ తీసి ఆ పక్క కలుపు. పరమా విద్య కదా, పరమ అవిద్య అంటే ఇప్పుడేమైపోయింది?
అవును,
ఇది అవిద్య అయిపోయింది. అవిద్య అయిపోయింది కాబట్టి దీన్ని ఏం చేయాలా?
వదిలేయాలి.
దీన్ని కూడా విడిచిపెట్టేయాలా. ఎప్పుడు?
అప్పుడు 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 ఇంకా దాంతో పనిలా.
అప్పుడు ఈశ్వర స్థితికి వెళ్ళిన తర్వాత, బ్రాహ్మీ స్థితికి వెళ్ళిన తర్వాత వదిలేయాలి.
ఆ స్థితిలో ఆ స్థితిలో మన గురువు గారు చెప్తా ఉండేది శ్లోకాలు మీరు నేర్చుకోవద్దండి. ఆ స్థితిలో మీరు ఉండారు, మీరు బ్రాహ్మీ స్థితిలోయా, మీరు బ్రాహ్మీ స్థితిలో ఉండాలి. కానీ శ్లోకాలు తెలుసుకొని మీరు మీరు భగవద్గీతను పట్టుకోవాలంటే మీరు భగవద్గీతను శ్లోకాలు నేర్చుకుంటే దీంట్లో పడిపోతారు. మీరు దీంట్లో పడద్దండి, డైరెక్ట్ మీరు.
అలాగే సార్, నాకు అదే కన్ఫ్యూజ్గా ఉంది.
చూడండి ఎట్లా ఉందో స్వామి చెప్పేది, అట్లా చెప్తారు. అంటే మీరు డైరెక్ట్ బ్రాహ్మీ స్థితి అంతే.
అంతే, అదే బెటర్. ఇది డైరెక్ట్ డిగ్రీ లాగా టెన్త్ ఫెయిల్ అయినా డైరెక్ట్ డిగ్రీ ఉంటుంది సార్. అదే
అట్లా ఉందన్నమాట ఇప్పుడు ఇక్కడ. అంటే స్వామీజీ ఎట్లున్నాడు, డైరెక్ట్ పంపించేస్తాడు మనల్ని.
డైరెక్ట్
సో చూడండి ఎట్లా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అది ఒకప్పుడు అశుద్ధమే, కానీ అదే శుద్ధం. చూడండి మళ్ళా ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఏమి తారతమ్యములు అనేటువంటి ఉండవు. తర్వాత నిత్యశుద్ధ విముక్తోహం. ఇప్పుడు విముక్తోహం, విముక్తుడు. విముక్తుడు అంటే ఏంటి అంటే దాంట్లో నుంచి ఏదంటే ఏదో ఒక దానిలో బంధింపబడి ఉంటే దాంట్లో నుంచి బయటపడితే అప్పుడు దాన్ని విముక్తుడు అని అంటారు.
విముక్తం అంటారు.
ఇప్పుడు ఎలకలను ఎట్లా పడతారో మీకు తెలుసా?
ట్రాప్ ట్రాప్ వేసి పడతాం, ట్రాప్ వేసి పెడతాం.
బోన్, ఎలకల బోన్ ఉంటుంది.
బోన్. అవును అవును,
ఈ ఎలకల బోన్లో మనోళ్ళు ఏం చేస్తారంటే
టమాటా పెడతాం,
ఏదో
టమాటో, శనగ్గింజలు, క్యారెట్ ఏంటివో పెట్టి దాన్ని పెట్టుంటాం అక్కడ.
చిన్న గింజలు
ఇదేం చేస్తుంది తెలుసా? పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఒకటేసారి పోతుంది ఏమన్నా లోపలికే? ఒకటేసారి పోదు,
వెనక్కి వెళ్ళి వెనక్కి దగ్గరికి వెళ్ళి
ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి వెళ్తుంది.
వెళ్ళాలా వద్దా?
అదేం చేస్తుంది తెలుసా? దేనికి పోయి వస్తుంది ఇది?
అది
ఆడుండే దాన్ని తినేదానికి పోయింది అది. ఆడుండే దానికి తినేదానికి పోయింది. ఇప్పుడు తినేదానికి పోయి వస్తూ పోయి వస్తూ ఏం చేసింది తెలుసా? ఒకసారి దాన్ని కొరికింది. దాన్ని కొరికే లోపల ఏమైంది?
పడిపోయింది,
ఆ బిస దిగేసింది, పట్టని పడింది. పట్టని పడతానే ఆ సౌండ్కి ఏం చేసిందంటే ఇది పడిపోవాలని మళ్ళా చూసింది.
పడిపోయి లేదు, కొట్టుతుంది దడ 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 దడ.
ఇప్పుడు పోయేదానికి దావా పోయేదానికి దావలేదు కదా. అంతా అంతా తిరుగుతుంది, ఇట్లంతా తిరుగుతుంది, బాగానే ఉంది. ఏమండి ఇప్పుడు అటుకు పోయేదానికి లేదు కదా, ఇప్పుడు ఆడనే ఉందిగా. ఆడుండేటువంటి క్యారెట్ను, ఆడుండే టమాటాను
తిన్నదా
తినచ్చు కదా.
తిందో దానికి భయం పట్టుకుంది.
చిక్కుకునేస్తామని భయం.
ఎట్లా పరిగెత్తిపోయేదా అని చూస్తున్నాడు.
ప్రాణం మీద ఆశ. ప్రాణం మీద.
చూడండి ఎంత ఇది ఉందో. అంటే ఇప్పుడు అది నేను బంధింపబడిపోయినాను అని గుర్తించిందా లేదా? అది
ఎస్,
ఇప్పుడు బంధింపబడినానని గుర్తించింది అది. అర్థమైంది. ఏమండి ఇంక నే నేను ఏమనకుండా మీరు నవ్వుతాను, ఇంక నేను ఇంకేం చెప్పేది?
ఎలక బంధించబడింది అని అర్థమైంది.
ఎలుకకు అర్థమైందని చెప్తున్నారు.
ఎలుకకు అర్థమైంది
ఆ, ఎలుకకి
కరెక్ట్.
కానీ మనిషికి అర్థం కాలేదు.
అర్థమైందని చెప్తున్నారు.
ఏమండి ఇప్పుడు మీరు చెప్పండి, మీరు మీరు మనము బంధింపబడినామా బంధింపబడి లేమా?
బంధింపబడి ఉన్నాం స్వామీజీ.
బంధింపబడి ఉన్నాము.
బంధింపబడి ఉన్నాం. ఓకే, బంధింపబడినామనన్న తెలుసా?
తెలుసు
తెలియదు. ప్రజెంట్ అయితే తెలియదు.
తెలుసు స్వామీజీ, ఎందుకంటే మనకు మటుకు మనం అనుకుంటున్నాం.
ఒకవేళ మనము బంధింపబడి ఉన్నామని తెలిస్తే, ఇప్పుడే మీరు చెప్పారు ఏమని, ఎలక
ఏమని కొట్టుకుంది
ఎలక తింటూ ఉందా?
తినట్లే,
ఎలక తినలేదుగా.
తినట్లేదు.
ఇప్పుడు బంధించబడి ఉన్నామని తెలిస్తే వ్యవహారాలు చేయకూడదు కదా.
ఇప్పుడు వాడి దృష్టి ఎలా ఉంటుంది?
ఆ.
అంటే స్వామీజీ మనం బంధింపబడి ఉన్నామని తెలుసు, ఎలా విముక్తి చెందుతామో తెలీదు, కానీ తింటున్నాం.
కాదు కాదు, ఎక్కడ బం ఎక్కడ బంధింపబడినావో తెలియదు నీకు.
తెలీదు అది స్వామీజీ, దారి తెలీదు అది.
ఎక్ నువ్వు బయటపడేదానికి దారి తెలియదు కాదు, నేను బంధింపబడినానని కూడా తెలియదు.
ఆ,
తెలియదు.
నువ్వు బంధింపబడినావని తెలిస్తే అప్పుడు నువ్వు దాంట్లో నుంచి బయటపడాలని అనుకుంటావు.
అందుకనే మేము ఇక్కడికి వచ్చాం స్వామీజీ.
అందుకే ఇక్కడ చెప్తా ఉండేది.
బంధించబడిందని చెప్పాలంటే
విడిపించుకోవాలని ఇక్కడికి వచ్చారు.
బంధి
బయట రావాలని తెలుసుకోవాలంటే
విడిపించుకోవాలని.
తెలుసుకోవాలంటే వచ్చాము.
ఎలకని ఎలకని కాంటాక్ట్ చేయాలి.
ఎలుక చెప్పలేదు, ఎందుకంటే అది కూడా ట్రై చేస్తుంది
ఎలుక పాపం మనలాగా పరిగెడుతుంది స్వామి, దారి ఏం ఏదో ఇలా
చూపిస్తుంది, అది నీకు దావ చూపిస్తుంది.
ఎలకను పట్టుకుంటే ఏం చూపిస్తుంది? ఎలకకే బయటపడేదానికి దానికి లేదు.
ఆ కొమ్మని కొంచెం వదిలితే డోర్ పైకి వస్తుంది.
అదే అదే ఎలుక మాకు ఇక్కడ ఇక్కడ దారి చూపించింది స్వామీజీ, అందుకే వచ్చాము మేము.
ఎలకను పట్టుకొని మనం ఏం చేయాలంటే బంధింపబడినామని గుర్తించాలి.
గుర్తించాలి.
ఇప్పుడు చూడండి ఏమండి, నాది నేను రెండున్నాయి లేదండి? మీరు ఫ్రీగా ఉండలేకుండా ఉండేదానికి ఇవి రెండే కారణం. చూసుకోండి కావాలంటే
హండ్రెడ్ పర్సెంట్
మీరు ఎక్కడైనా సరే నాది నేను,
దీన్ని వదలటం చాలా కష్టం స్వామి జీవితంలో
బంధం అంటే ఏందో మరి నాకు తెలుసు అంటున్నారు కదా, నేను చెప్తున్నా కదా, ఇంక మరి చెప్పాలి కదా. మరి నాది నేను. ఇప్పుడు మీరు చూడండి, ఏమనుకోవద్దండి, ఇప్పుడు మీ మీ పిల్లలు ఉన్నారని అనుకోండి, మీ పిల్లలు ఎవరితోనో మాట్లాడుతున్నారని అనుకోండి, మీరు ఫ్రీగా ఉండగలరా?
ఉండలేరు.
ఎందుకు?
నా పిల్లలు నాతో మాట్లాడాలన్న ఫీలింగ్
భయం. ఆ, అది కాదు, నా పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమైతుందో ఏమిటో అని భయం.
వాళ్ళ మీద అదే
ఏం మాట్లాడతారు? నాతో మాట్లాడదు.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏమవుతుందో వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలియదు, ఏమైపోతారు.
ఏమైతుందో తెలియదు అనే భయం.
ఏమండి, ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నారు చూడండి, పిల్లోళ్ళు పెళ్ళిళ్ళు కూడా అయిపోయింటాయి, వాళ్ళకి బిడ్డలు కూడా పెట్టింటారు.
ఆ, అవునండి, అవునండి,
అయినా సరే వీళ్ళు ఏమంటారు, వాడికి ఏం తెలియదు.
అవును.
ఇంకా
అది మమకారం, ఇంకా వాళ్ళ మీద ఉండేటటువంటి
అదే నాది నాది అనేది ఉంది చూడు, నాది అనేటువంటిది.
ఉమ్.
ఇప్పుడు బంధం గురించి చెప్తున్నా నేను, బంధం గురించి చెప్తున్నాను.
అవును,
దీన్ని విడుదల ఎట్లా అనేది మళ్ళీ మనం రేపు రేపు విచారణ చేద్దాం, ఎందుకంటే టైం కూడా అయిపోయింది.
అవును.
కానీ కొద్దిగా చూస్తాం. ఇప్పుడు ఏదేది అనేటువంటి విషయం తెలియాలిగా.
నాకు
నాది, ఇప్పుడు నా ఇల్లు ఉందండి, నా భార్య. ఏమంటే పిల్లలు మాట్లాడితేనే మనం ఒప్పుకోలేదే,
భార్య మాట్లాడుతుంది ఎక్కడ
భార్య వేరే వాళ్ళతో మాట్లాడితే ఒప్పుకోగలమా?
అదేనండి.